Hi friends, welcome to my channel. Friends, నిన్న సాయంత్రం నుంచి Hyderabad లో వర్షం బీభత్సంగా అయితే కురుస్తుంది. ఇప్పటి వరకు కూడా అసలు తక్కువ కావడం లేదనమాట. అందుకోసం అని చెప్పేసి నేను ఈరోజు ఓలా, ఊబర్, ర్యాపిడో అయితే చేయట్లేదు. ఎందుకంటే కస్టమర్ నానుకుంటూ వెనక కూర్చునిలేడు కాబట్టి. సో అందుకోసం అని చెప్పేసి ఈరోజు నేను zomato అయితే ఆన్ చేసుకుంటున్నా. ఇప్పుడు ప్రజెంట్ 11:50 అయితే టైం కావస్తుంది. సో 12 గంటలకైతే ఆన్ చేసుకుంటున్నా. పొద్దునుంచి వర్షం తక్కువ అని చెప్పి వెయిట్ చేసిన, బట్ తక్కువ అయితే కాదు. అందుకోసం అని చెప్పేసి 12 గంటలకి zomato అయితే ఆన్ చేసుకున్నా. ఇప్పుడు ఫస్ట్ ఆర్డర్ కోసం మనం వెయిట్ చేద్దాం.
సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఫస్ట్ ఆర్డర్ అయితే పడింది నాకు, జస్ట్ దగ్గరే అనమాట.
చాలామందికి డౌట్ ఏంటంటే వర్షం పడేటప్పుడు zomato చేస్తే మనకు ఎంత అమౌంట్ వస్తుంది, ఒక ఆర్డర్కి మినిమం అమౌంట్ ఎంత, అలాగే మనకు surge ఎంత ఇస్తాడు అని చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. బట్ ఈ వీడియోలో నేను ఈరోజు మీకు డౌట్ని అయితే క్లియర్ చేస్తాను. సో ఇప్పుడైతే వర్షం పడుతుంది కదా, లాస్ట్ 2 డేస్ నుంచి ఫుల్ అయితే వర్షం పడుతుంది. నేను డైలీ ఓలా ఊబర్ చేసేవాడిని, బట్ ఈరోజు zomato అయితే ఆన్ చేసుకున్నా. ఎందుకంటే వర్షం పడుతుంది కదా, వర్షం పడేటప్పుడు కస్టమర్లు అందరూ ఆటో, కార్ అయితే బుక్ చేసుకుంటారు. బైక్ని ఎవడు మాట్లాడు, ఎవరైనా అడిగితే కూడా చాలా రేర్గా అయితే ఆర్డర్లు వస్తుంటాయి అనమాట. అందుకోసం అని చెప్పేసి నేను zomato అయితే ఆన్ చేసుకున్నా. సో ZOMATOలో నాకు ఫస్ట్ ఆర్డర్ వచ్చేసి 1.4 కిలోమీటర్ అయితే పికప్ పడ్డది. అలాగే 2.4 అయితే డ్రాప్ ఉందన్నమాట. సో దానికోసం అని చెప్పేసి నేను పోతున్నా. మీరు చూడొచ్చు వర్షం పడుతూనే ఉంది. అరే ఇటు చూడండిగా, పోయేటప్పుడు కారు మధ్యలో అయితే తెచ్చిపెట్టినాడు. ఇట్లుంటుంది వర్షం పడేటప్పుడు సంసారాలు. అయినా ఏం పర్లేదు అనుకోండి. బట్ నా బండికి ముందు బ్రేక్ డిస్క్ ప్యాడ్స్ అయితే అరిగిపోయినాయి. అలాగే వెనక బ్రేక్ లైనర్లు కూడా మొత్తం అరిగిపోయినాయి. ఆయిల్ చేంజ్ దగ్గర ఉంది, అందుకోసం అని చెప్పేసి నేను అలాగే వాటిని వాడుతున్నా. సో బ్రేక్ వేసినప్పుడు సడన్గా అక్కడే ఆగిపోతుంది, లేకపోతే అసలు బ్రేకే పట్టదు. ఈ విధంగా అయితే నా బండి నడుస్తుంది ఈ రోజుల్లో. సో ఏదైతే అయింది, మనం రెస్టారెంట్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇది రెడ్డి గారి కిచెన్ అనమాట దీని పేరు. వెనక బ్యాగ్ కట్టుకుంటే ఎక్కడానికి కష్టమే, దిగడానికి కష్టమే. ఏదైతే అయింది, రెస్టారెంట్లోకి లోపలికి అయితే వెళ్దాం. Reached pickup location, order number వచ్చేసి 3109.
Chicken wings biryani 3109 కొట్టినావా? ఓకేనా. జస్ట్ 2.4 కిలోమీటర్స్ అయితే చూపిస్తుంది. ఏ రోడ్ రా ఇది? ఏది ఇది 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 మన బండి ఆడుంది, ఈ బండి నేను చూస్తున్నా.
మొబైల్ అయితే హోల్డర్కి ఫిట్ చేసుకున్నాం. ఇంకా కాళ్ళు వేసి ఎక్కడమే. ఓ అమ్మో, వెనక బ్యాగ్ కట్టుకుంటే మాత్రం ఎక్కడానికి దిగడానికి చాలా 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 బేజారు వస్తుంది. వెనక ఏం లేకున్నప్పుడు మంచిగా ఎక్కొచ్చు దిగొచ్చు, ఎన్నిసార్లైనా చేయొచ్చు. బట్ ఆ బ్యాగ్ కట్టుకొని ప్రతిసారి కాళ్ళు ఇట్లా పట్టుకొని అవతలేసుకోవడం, మళ్ళీ దిగేటప్పుడు దాన్ని తీయడం చాలా ఇబ్బంది అయితే అవుతుంది అనమాట. ఇలా చేస్తూ ఉంటే చాలా తొందరగా కాళ్ళ నొప్పులు అయితే వస్తాయి మనకు. మీరు చూడొచ్చు, వర్షం అయితే నాన్ స్టాప్గా పడుతూనే ఉంది. ఈ వర్షంలో కూడా చూడండి, ఇక్కడ ముందు మీకు బైక్స్ కనిపిస్తున్నాయి కదా, వాళ్ళు బయటకు వచ్చారు గొడుగు తీసుకొని మరి. ఇతను చూడు పిల్లోడిని అయితే పికప్ చేసుకొని వచ్చినట్టున్నాడు స్కూల్ దగ్గర నుంచి. హైలైట్ ఏంటంటే గొడుగు పిల్లోని చేతిలో పట్టించాడు. పిల్లోడు ఒకవేళ ఏదో ధ్యాస మీద ఆ గొడుగు ముందు అన్నాడు అనుకోండి, ఏంటి పరిస్థితి, అతనికి రోడ్డు కనిపించకుండా ఎవరినో ఒకరిని పోయి గుద్దుతాడు. సో ఇలా రిస్క్ చేసే బదులు ఏదో ఒక ఆటోని పిలుచుకొచ్చి పిల్లోని పిక్ చేసుకోవచ్చు. బట్ మన జనాలు అయితే మారారనమాట. ఏదైతే అదైంది. ఫైనల్లీ మనమైతే డ్రాప్ లొకేషన్కి అయితే రీచ్ అయినాం. ఇక్కడ ముందు నిలబడినాడు కదా, అతనే మన కస్టమర్ అనుకుంటా. ఎస్, వెరీ హైలైట్ ఇది, బయటకు వచ్చి నిలబడినాడు మన కోసం. గ్రేట్ అసలు ఇతను.
అన్న మీ నేమన్నా? BH Singh. Okay, thank you అన్న.
సో ఇక్కడ చూడొచ్చు మీరు, 2.4 కిలోమీటర్కి గాను మనకు వచ్చిన అమౌంట్ వచ్చేసి 55 రూపీస్. అందులో 18 రూపాయలు అయితే మనకు సర్జ్ ఇచ్చినాడు. 2.4 డ్రాప్, అలాగే 1.4 పికప్, ఎంతెందో మీరే లెక్కేసుకోండి. సో ఇన్ని కిలోమీటర్కి అయితే మనకు వచ్చిన అమౌంట్ అయితే ఇంత అనమాట.
So this is the first order, మనది first order.
Friends, just ఇప్పుడే ఆర్డర్ అయితే కంప్లీట్ చేసాం కదా, మళ్ళీ మనకు సెకండ్ ఆర్డర్ అయితే వచ్చింది. మళ్ళీ సేమ్ రెస్టారెంట్, అదే ఇక్కడ నుంచి 2.4 కిలోమీటర్ అయితే మనకు వెళ్ళాల్సి ఉంది. సో గైస్, ఫైనల్లీ మనం రెస్టారెంట్ దగ్గరికి అయితే వచ్చేసాం. మొబైల్ తీసుకొని మళ్ళీ అయితే దిగాలి. ఇప్పుడు రెస్టారెంట్కి వచ్చినాక మనమైతే రీచ్ the pickup point అని ప్రెస్ చేయాలి.
Bro 8000 Swiggy Zomato 8000
3000నా?
88000.
9099 9099 4412 8000 ఎవరిది మీదేనా?
నాదే.
పికప్ బటన్.
సో ఫైనల్లీ మన ఫుడ్ అయితే రెడీ అయిపోయింది. నేను వచ్చి 10 మినిట్స్ కావస్తుంది. సో ఏదైతే అదైంది పిక్ చేసుకొని ఇప్పుడు మనం బయటకు అయితే వెళ్ళిపోదాం. ఇంకా ఇప్పుడు డ్రాప్ చూడాలి ఎక్కడ పడ్డదో.
వామ్మో, 4.4 కిలోమీటర్స్ అయితే చూపిస్తుంది డ్రాప్ మనది. సో మళ్ళీ మనం ఇప్పుడు NH 65లోకి అయితే ఎంటర్ అవుతాం. ఫుడ్ బ్యాగ్లో పెట్టుకున్నాం, మొబైల్ హోల్డర్ అయితే పెట్టుకున్నాం, కష్టపడి బైక్ ఎక్కినాం, ఇంకా జర్నీ స్టార్ట్. Zomatoలో ఇదే అనమాట చాలా పెద్ద మైనస్ పాయింట్. zomato ఒకటే కాదు, ఫుడ్ డెలివరీ ప్రతి దాంట్లో ఇలానే ఉంటుంది. మనం రెస్టారెంట్కి కష్టపడి ఫాస్ట్ ఫాస్ట్గా ట్రాఫిక్ దాటుకుంటూ వస్తాం. వచ్చిన తర్వాత వాళ్ళు ఇంకా మనల్ని అక్కడే కూర్చోబెడతారు. 10 నిమిషాలు, 15 నిమిషాలు, ఒక్కోసారి అర్ధ గంట, దానికంటే పైన కూడా కూర్చోబెడతారు. ఇది చాలా పెద్ద తలకాయ నొప్పి అనమాట మనకు. అందువల్ల మా zomato చేయాలంటే విసుగు వస్తుంది. అదే బైక్ ట్యాక్సీలు అయితే ఇలా ఏమి ఉండవు. ఓలా కానీ, ఊబర్ కానీ, ర్యాపిడో కానీ వచ్చామా కస్టమర్ దగ్గరికి ఫోన్ చేసామా, వాళ్ళని పిక్ చేసుకున్నామా, అక్కడి నుంచి వెళ్ళిపోయామా, అంతే. దానికంటే వేరేది ఏముండదు అసలు. సో డ్రాప్ కూడా అట్లే ఉంటుంది, పోయి అక్కడ డ్రాప్ చేస్తే అయిపోతుంది. ఇంటి లోపలికి వెళ్ళే అవసరం లేదు, పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్లోకి వెళ్ళే అవసరం కూడా లేదు. So bike taxi is the best option. Finally welcome to NH 65. Friends, వాన వచ్చినా, వరద వచ్చినా, సునామీ వచ్చినా, మొత్తం hyderabad కొట్టుకోపోయినా కూడా NH 65 మాత్రం ఒక్కసారి కూడా ఖాళీ కనిపించదు మీకు.
Thank you.
మీరు ఎనీ టైం ఎప్పుడైనా రండి. ఒకటి నైట్ 12 నుంచి 2-3 గంటల వరకు తప్ప మిగతా అంతా ట్రాఫిక్తో నిండిపోయి ఉంటుంది. ఇప్పుడు కూడా చూడండి, ఈ తీర వర్షం అయితే పడుతుంది. అందులో చూడండి కార్లు, బైకులు, ఆటోలు మొత్తం అయితే నిండిపోయిన రోడ్ల మీద. ముందు రెడ్ కలర్ కార్ కనిపిస్తుంది కదా, దాని పేరు వచ్చేసి మిట్సుబిషి పజెరో స్పోర్ట్స్. ఆ కార్ని చూస్తుంటే నాకు యానిమల్ మూవీ అయితే గుర్తొస్తుంది. చాలా బెస్ట్ సీన్ అనమాట ఆ మూవీలో ఆ కార్తో చేసింది.
ఇక్కడ చూడండి, మెట్రో స్టేషన్ కింద మొత్తం అయితే ట్రాఫిక్ జామ్ అయిపోయిందనమాట. ఎన్ని వెహికల్స్ ఉన్నాయి చూడండి. ముఖ్యంగా మీరు ఎప్పుడైతే బస్ని ఓవర్టేక్ చేద్దాం అనుకుంటారో అప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే బస్సు ఉన్నట్టుండి సడన్గా రైట్కి అయితే వచ్చేస్తుంది అనమాట. కొంచెం ఖాళీ కనపడితే అప్పుడు మనము సడన్గా బ్రేక్స్ వేయాల్సి వస్తుంది. అందుకోసం అని చెప్పేసి బస్ని ఓవర్టేక్ చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి.
ఫైనల్లీ డ్రాపింగ్ లొకేషన్ దగ్గరికి అయితే వచ్చేసాం. Shri Balaji luxury men's PG. So రీచ్లో drop location కొట్టేస్తాం. వాడికి కాల్ చేయాలి ఇప్పుడు. కాల్. సో కాల్ చేయంగానే కస్టమర్ అయితే కిందకి వచ్చాడు. ఇంకా డెలివరీ డన్ అని కొట్టేసిన నేను. పక్కనైతే వచ్చి నిలబడినాడు.
Thank you.
ఇక్కడ మీరు చూడొచ్చు, సక్సెస్ఫుల్గా మనవి 2 ట్రిప్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. 147 వచ్చినాయి మనకు 2 ట్రిప్స్కి గాను. వెంటనే మనకు మూడో ఆర్డర్ కూడా వచ్చేసింది. జస్ట్ 25 రూపీస్ది ప్లస్ 20 రూపీస్ సర్చ్ అయితే ఇచ్చిండు అనమాట. ఓషియన్ బేక్స్ మేఫిల్ ముందు ఉంటుంది. మొత్తం ట్రాఫిక్ చూడండి, రెడ్ కలర్ చూపిస్తుంది.
పెద్ద తలకాయ నొప్పి. నువ్వు 1 కిలోమీటర్ పికప్, 1 కిలోమీటర్ డ్రాప్, అస్సలు చేయబుద్ధి కాదు ఇలాంటి ఆర్డర్లు. ఎందుకంటే అక్కడికి వెళ్ళి ఫస్ట్ రెస్టారెంట్ దగ్గర వెయిట్ చేయాలి, అంటే ఇదంతా ట్రాఫిక్లో వెళ్ళి అక్కడ వెయిట్ చేయాలి, మరి అక్కడి నుంచి ఫుడ్ తీసుకొని కస్టమర్ దగ్గరికి వెళ్ళాలి, మరి అక్కడ వెయిట్ చేయాలి. అంతా చేస్తే 25 రూపీస్ ఇస్తాడు. అసలు ఇది పెద్ద తలకాయ నొప్పి. ఫస్ట్కి చూడండి ట్రాఫిక్ ఎంత డేంజర్గా ఉందో అసలు. లాస్ట్కి బండి బండి కూడా ప్లేస్ లేకుంటుంది. చూస్తున్నారా ముందు? ఇలాంటి ట్రాఫిక్లో 1 కిలోమీటర్ పికప్ కోసం పోతున్నాను నేను.
సో ఫైనల్లీ రెస్టారెంట్ దగ్గరికి అయితే వచ్చేసాను నేను. సో ఇప్పుడు మనం చేయాల్సింది రీచ్ టు రెస్టారెంట్ అని ప్రెస్ చేయాలన్నమాట. ఓ ఫుడ్ అయితే రెడీగా ఉంది, వెళ్ళి తీసుకోవడమే. ఇంకా ID number 7880
Bro 7880.
bro, 7880. Okay, ID number అయితే ఇచ్చేశారు.
Thank you bro.
పికప్ కొట్టేసాం. సో ఇక్కడ నుంచి పరిగెత్తుకుని వెళ్ళాలి ఇంకా మనం.
Video ఇస్తున్నాను.
లొకేషన్ చూస్తే జస్ట్ 1 కిలోమీటర్ అబవ్ అయితే ఉందన్నమాట. 1.4 కిలోమీటర్ ఉంది. చూడండి ఇక రోడ్డు అవతల నుంచి రోడ్డు అవతలకి అంతే. చూడండి ఇలా వర్షంలో కూడా చిన్న చిన్న ఆర్డర్లు వేసి zomato అయితే తలగా తింటాడనమాట. 1 kilometre pickup, 1.4 drop. So time చూసుకుంటారా, అర్ధ గంట పైనే అవుతుంది అనమాట మనకు ఈ ట్రాఫిక్లో ఈ వర్షంలో తిరిగి తిరిగి పోయేకి. సో ఇంకా ఇక్కడి నుంచి తొందరగా బయలుదేరదాం మనమైతే. ప్రజెంట్ మనం JNTU metro station దగ్గరికి అయితే వెళ్తున్నాం. కింద చూడండి మొత్తం వాటర్ ఎలా ఆగిపోయినాయి రోడ్డు మీద. అది కూడా ఏ రోడ్డు తెలుసా, NH 65 Hyderabad to Mumbai road ఇది. దీని మీదే పరిస్థితి ఈ విధంగా ఉందన్నమాట. ఇక్కడ చూడండి మళ్ళీ ఆటో వాళ్ళు రోడ్డు మొత్తం బ్లాక్ చేశారు. అమ్మా మొత్తం ట్రాఫిక్తో నిండిపోయింది ఈ ఏరియా, లెఫ్ట్ సైడ్ మొత్తం. అమ్మో ఏమన్నా కటింగ్, అక్కడి నుంచి ఎవరైనా ఫాస్ట్ వచ్చారనుకోండి మనం బిస్కెటే. ఇంకా ఇక్కడ చూడండి ఇక మొత్తం ఆగిపోయినాయి కార్లు లెఫ్ట్ సైడ్ అయితే. అరే ఏంది లెఫ్ట్ వస్తున్నాడు వీడు. వర్షం రాను రాను ఇంకా ఎక్కువ అవుతుంది కానీ తక్కువ అవడం లేదు. ఎలాగోలా తిప్పలు పడి డ్రాప్ లొకేషన్కి అయితే వచ్చినాం. So reach to drop location. కానీ ఇది చూడండి క్యాష్ ఆన్ డెలివరీ ఆర్డర్ అనమాట. ఈ వర్షంలో 278 అయితే అమౌంట్ చూపిస్తుంది నాకు. ఈ వర్షంలో క్యాష్ తెచ్చేసి అంతే, మనకి ఇంకా బిస్కెట్ పెట్టుకోవడానికి కూడా ప్లేస్ ఉండదు మనకి. చూద్దాం ఏం చేస్తారో. నేను మొత్తం ఫోన్కి అయితే కవర్ చేసిన అనమాట. సో కాల్ చేస్తే కూడా మనకి వినపడదు అసలు. అందులో కొన్ని నీళ్ళు కూడా పోయినాయి ఫోన్లో, స్పీకర్ అయితే ఖరాబ్ అయింది కొంచెం, చూడొచ్చు మీరు. ఇంకా ఫోన్ కూడా పనిచేస్తలేదు అసలు. మొత్తం కవర్తో అయితే గట్టి చుట్టేసిన ఫోన్ని.
నేను ఒకటి ఎత్తుతున్నా అది ఒకటి ప్రెస్ అవుతుంది. ఏం తిప్పాలరా నాయన వర్షంలో. అరే ఏం చేసి కూడా రావడం లేదు అదిగా. అమ్మ వచ్చింది. సో ఫైనల్ అయితే ఓపెన్ అయిపోయింది. కాల్ రావడం లేదు చూడండి, కాల్ రావడం లేదు, మెసేజ్ రావడం లేదు. అరే రే, వర్షం పడి మొత్తం కవర్లు నీళ్ళైతే ఆగినాయి అనమాట. సో దానివల్ల ఈ విధంగా అయితే అవుతుంది. కిందకైతే దిగినాయండి.
ఏం పేరు చెప్పారు?
అరే వాళ్ళే వచ్చారు, హైలైట్ ఇది.
అవును, అమౌంట్ చేయండి. అరే చేంజ్ లేదండి,
ఎంత?
274 చేంజ్ లేదు.
పర్లేదు పర్లేదు.
Thank you. Okay
So finally amount అయితే ఇచ్చిపోయారు. కానీ ఇక్కడ కలెక్ట్ అని ప్రెస్ చేస్తున్నా అది కూడా ప్రెస్ కావడం లేదు. ఏం తిప్పలరా నాయన ఈ వర్షంలో. అప్పటి నుంచి ఫోన్ ఫుల్ సతాయిస్తుంది నాకు, ఏం ప్రెస్ కావడం లేదు అసలు. కలెక్ట్ ఓకే అయ్యింది. 274, అరే 7 పడింది first. 274 okay. Order delivered successfully completed. ఈ 2.4 కిలోమీటర్స్ గాను మనకు వచ్చిన అమౌంట్ వచ్చేసి 47 రూపాయలు. ఇంత కష్టపడితే వచ్చింది 47 రూపాయలు. సుమారు అర్ధ గంట పైన అయిందనమాట నా ఆర్డర్ యాక్సెప్ట్ చేసుకొని. సో ఇట్లుంటుంది వర్షంలో zomato. సో మాటలోనే ఇంకొక ఆర్డర్ అయితే వచ్చింది నాకు. పికప్ రెస్టారెంట్ వచ్చేసి ప్యారడైజ్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో ఉంటుంది, కింద ఫ్లోర్లో. పికప్ డిస్టెన్స్ వచ్చేసి 2.4 ఉంది. డ్రాప్ 1 కిలోమీటర్ ఏమో చూపిస్తుంది నాకు. ఈ అమ్మ వేస్ట్ ఆర్డర్ ఇది కూడా. ఈ మధ్యలో ZOMATOలో రెయిన్ ఆర్డర్స్ 10 చేసినాం అనుకోండి, సో మనకు ఒక గేమ్ అయితే ఇస్తాడు. ఆ గేమ్ అంటే ఏంటంటే దాన్ని స్పిన్ చేయాలి వీల్ని మనం. ఆ స్పిన్లో చూడండి ఏమేమి ఉన్నాయో మీకు చూపిస్తా. సో ఆ స్పిన్ తిరిగి మనకి ఏం తగిలితే గిఫ్ట్ మనకు అది వస్తుంది అనమాట. సో ఆ స్పిన్ చూడండి, టవల్ ఉంది, ఫ్రిడ్జ్ ఉంది, మిక్సరు, బెడ్షీట్, అలాగే కూలర్ అండ్ కూపన్ ఉందన్నమాట. సో జస్ట్ నేను ఇప్పుడు స్పిన్ చేసిన నాకైతే కూపన్ వచ్చింది. బెటర్ లక్ నెక్స్ట్ టైం. నాకు తెలుసు అందరు ఏమనుకుంటారు అంటే కూలరు ఫ్రిడ్జ్ వస్తుంది అనుకుంటారు, బట్ అలాంటివి ఏం రావన్నమాట ఇందులో. సో ఇక్కడ చూడండి, నెక్స్ట్ ప్రైస్ కోసం ఇంకా నేను 6 ఆర్డర్లు అయితే చేయాలి. సో అస్సలు చేయను, ఇక్కడికే స్టాప్ చేస్తా. స్పిన్ తిప్పి డిసప్పాయింట్ అయ్యి సో చక్కగా రెస్టారెంట్కి అయితే వచ్చిన నేను. Paradise restaurant reached to pickup location. లోపలికి వెళ్ళి ఆర్డర్ తీసుకురావడమే ఇంకా.
కెమెరా కెమెరా పెట్టాలి.
Bro 0135. వచ్చింది.
నా తిప్పలు చూడండి అసలుగా, ఫోన్ ఎట్లా పెట్టుకుంటున్నాను, కవర్ వేసి దాన్ని మడత పెట్టి ఈ అమ్మ కవర్లో కూడా నీళ్ళు పోయినాయి ఆఖరికి. అట్లే దాన్ని మడిచి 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 పెట్టుకుంటున్నా, అయినా కూడా ఫోన్ టచ్ మంచిగా పనిచేస్తలేదు, దాన్ని నీళ్ళు వెళ్ళాయన్నమాట.
0135.
సో ఫైనల్లీ ఫుడ్ అయితే పికప్ చేసుకున్నాం. ఇంకా బ్యాగ్లో వేసుకొని ఇక్కడి నుంచి బయలుదేరటమే.
బ్రో ఏం పేరు బ్రో? పేరు? Thank you.
So finally Paradise parcel అయితే డెలివరీ చేసేసాను. హైలైట్ ఏంటంటే ఆ బ్రో వచ్చి బయట నిలబడినాడు, చాలా గ్రేట్ అసలు. ఇలా మనకు సహకరిస్తే చాలా బాగుంటుంది. బట్ కొంతమంది ఇంట్లోంచి బయటకు కూడా రారనమాట, వాళ్ళే పైకి పిలుస్తారు. అలాంటి వాళ్ళు చూస్తే చాలా బేజారు అనిపిస్తుంది మనిషికి ఈ వర్షంలో. ఇక నెక్స్ట్ ఆర్డర్ కోసం మనం వెయిట్ చేద్దాం. అరే ఏ ఏ ఎట్లా వస్తున్నారా నాయన, ఒకటి ఇక్కడ పడతాడు, ఒకటి అక్కడ పడతాడు. అనన్య హాస్పిటల్స్. సో మాటల్లోనే మళ్ళీ ఒక ఆర్డర్ అయితే వచ్చింది, రాజావారి రుచులు. పికప్ 1 కిలోమీటర్ చూపిస్తుంది, అలాగే డ్రాప్ అయితే మూసాపేట్ 4.4 కిలోమీటర్స్ చూపిస్తుంది. చూడాలి ఈ ఆర్డర్కి ఎంత ఇస్తాడో మనకు అమౌంట్. వెళ్దాం పికప్కి అయితే ఫాస్ట్ ఇక్కడికి వెళ్ళి. ఫైనల్లీ రాజావారి రుచులు రెస్టారెంట్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ ఫుడ్ రెడీ ఉందో లేదో చూడాలి ఒకసారి. Reach to pickup location, food అయితే రెడీగా లేదు. ఇప్పుడు ఇక్కడ ఎంతసేపు వెయిట్ చేయాల్సి వస్తుందో ఏమో, ఇదొక పంచాయతీ.
అన్న 0791.
ఫుడ్ అయితే రెడీ కాలేదు, వెయిట్ చేయాలి ఇంకా. సో కొద్దిసేపు తర్వాత అయితే ఫుడ్ రెడీ అని చెప్పి లోపల నుంచి అతనే పిలిచాను నన్ను. సో ఫుడ్ అయితే పికప్ చేసుకున్నా. ఇప్పుడు సెకండ్ ఆర్డర్ కూడా పికప్ చేసుకోవాలి అని యాక్చువల్లీ డబుల్ ఆర్డర్ అయితే వచ్చింది నాకు ఈసారి. అదైతే 800 మీటర్ అయితే చూపిస్తుంది నాకు కేఎస్ బేకర్స్ ఆర్డర్.
వర్షంలో డబుల్ ఆర్డర్ పడితే మనకే నష్టం, ఎందుకంటే 2 ఆర్డర్లు కలిపి సర్జ్ ఒకటే ఇస్తాడు. ఒకవేళ మనకి 12 రూపాయలు చూపించాడు అనుకోండి, 2 ఆర్డర్లు కలిపి 12 రూపాయలు మాత్రమే ఇస్తాడు. 18 రూపాయలు చూపిస్తే 18 రూపాయలు మాత్రమే ఇస్తాడు. 2 ఆర్డర్లకి 2 సర్జీలు వెయ్యడు. చాలామందికి ఇది అర్థం కాదు, ఎందుకంటే ఒక ఆర్డర్కి 18 రూపాయలు 12 రూపాయలు ఉన్నప్పుడు 2 ఆర్డర్లకి 24 30 రూపాయలు అనుకుంటారు. అలాగైతే ఇవ్వడు zomato వాడు. 2 ఆర్డర్లు వేసినా కూడా మనకు వచ్చేది ఒకటి సర్జ్ మాత్రమే. హైలైట్ ఏంటంటే 12 గంటలకి స్టార్ట్ చేసిన కదా, అప్పటి నుంచి ఒక్క 2-3 నిమిషాలు కూడా చినుకులు అయితే ఆగలేదు, కంటిన్యూస్గా వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి. ఇంకా ఎక్కువ అవుతున్నా కానీ తక్కువ మాత్రం కావడం లేదు. ఏం వర్షం రా నాయన ఇది అసలు. బాబా బాబా, ముందైతే మొత్తం రోడ్డు చెరువులా మారిపోయింది చూడండి, ఎన్ని నీళ్ళు ఆగినాయి అసలు. అబా బాబా బాబా, అరే రే, నీ స్పీడ్కి నాకు బండి కంటే కూడా పైకి నీళ్ళు అయితే ఎగురుతున్నాయి. వామ్మో, ఎన్ని నీళ్ళున్నా కూడా నా బండి కేక్ అసలు. నేనైనా కాంప్రమైజ్ అవుతా కానీ నా బండి మాత్రం ఎక్కడా కాంప్రమైజ్ అవ్వదు. గుంతల్లో దింపు, ఎక్కడైనా దింపు, అసలు జమ్మని బయటికి లేసుకొస్తుంది అనమాట బండి అయితే ఇది. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా మొత్తం నీళ్ళాగి ఉంటాయి నా ఎక్స్పెక్టేషన్స్ ప్రకారం. ఇక్కడ ఇందాక నీళ్ళు చూశారు కదా, అక్కడికంటే కూడా ఇక్కడ నీళ్ళు చాలా ఎక్కువ ఉంటాయి. ఇక్కడ అసలు ఆటోలు వెళ్ళవన్నమాట ఈ నీళ్ళలో. అలాంటిది చూడండి, మనం పోతున్నాం ఇప్పుడు దీంట్లోకి. మొత్తం గుంతలు గుంతలు రా నాయన, ఎన్ని నీళ్ళు ఆగినాయి అసలు. సగం టైర్ మునిగిపోతాయి ఇప్పుడు కొంచెం ముందుకు వస్తే. అరే ఏంద్ర ఇట్లా పోతున్నాడు, అమ్మో. ఈ రోడ్ ఆల్రెడీ నాకు తెలిసిందే కాబట్టి ఇంత ధైర్యంగా వెళ్తున్నా ముందుకి. అదే కొత్త రోడ్ అంటే మాత్రం అస్సలు పోయేవాడిని కాదు, ఎందుకంటే ఎక్కడ ఏ గుంత ఉంటుందో తెలియదు కదా మనకి. అలాంటప్పుడు రిస్క్ చేయకూడదు మనం వర్షంలో. వామ్మో, నీళ్ళు చూడండి ఎన్నోటి ఉన్నాయి అసలు రోడ్డు మీద. పా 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 పా. ఆహాహా. మనం సక్సెస్ఫుల్లీ వాటర్ అంతా క్రాస్ అయితే చేసినాం. ఇతనే ఒకటి మధ్యలో ఆపిండు బండి. నీళ్ళు అయితే చాలా ఆగినాయి రోడ్ల మీద, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. Hyderabad లో ఫస్ట్కే కొంచెం వాన పడింది అనుకోండి, రోడ్లు మొత్తం మినరల్ వాటర్ అయితే బయటకు వస్తాయన్నమాట. సో చాలా స్మెల్ కూడా హైలైట్ ఉంటుంది రోడ్ల మీద, అలాంటి నీళ్ళు అయితే ఉంటాయి. ఇంకోటి ఏమంటే కొన్ని చోట్ల డ్రైనేజీలు అయితే ఓపెన్గా ఉంటాయి. సో వర్షం పడేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకుని వెళ్ళాలి మనం. ఒకవేళ ఓపెన్ ఉన్న డ్రైనేజ్లో మనం బండి దింపామనుకోండి, అంతే సంగతులు. ఇంకా ముందు గాలి డ్రైనేజ్లోకి, వెనక గాలి పైన ఉంటుంది అనమాట మన పైన, మనం అయితే రోడ్డు మీద ఉంటాం. సో అందుకోసం అని చెప్పేసి వర్షం పడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి. ఫైనల్లీ నా కెమెరా అయితే స్విచ్ ఆఫ్ అయిపోయింది. నేను అడిషనల్ బ్యాటరీ కూడా క్యారీ చేయలేదు, ఎందుకంటే వర్షం పడుతుంది కాబట్టి అందులో ఛార్జింగ్ పెట్టడానికి కూడా ఛాన్స్ లేదు. అందుకోసం అని చెప్పేసి ఇంకా రికార్డింగ్ అయితే ఆపేసాను నేను. ఇక్కడ చూడండి, తర్వాత అయితే నాకు వర్షం పడుతున్నా కూడా మనకు సర్చ్ అయితే ఇవ్వడం లేదు. సో తర్వాత మళ్ళీ సర్చ్ అయితే ఇచ్చిండు 18 రూపాయలు. అక్కడ ఆర్డర్లో అమౌంట్ చూడండి అసలు, ఒక 1.14 pickup, 4.87 drop, but amount చూడండి ఎంత ఇచ్చినాడో. ఇది చూడండి ఇంకా highlight order, 1.93 pickup, 0.89 drop, 25 రూపాయల అమౌంట్, అలాగే 18 రూపాయలు సర్చ్ అయితే ఇచ్చినాడు మనకు. వర్షంలో ఇలాంటి ఆర్డర్లు అసలు అవసరం లేదు మనకు. దీంట్లో చూడండి మళ్ళా సర్జ్ అయితే తీసేసినాడు అనమాట. కంటిన్యూగా వర్షం పడుతూనే ఉంది, అయినా కూడా ఒక ఆర్డర్కి సర్జ్ ఇస్తున్నాడు, ఒక ఆర్డర్కి అయితే సర్జ్ ఇవ్వటం లేదు. ఏందో మరి తిక్క zomato మొత్తం. సో ఇక్కడ చూడండి మల్టీ ఆర్డర్ అనమాట. పికప్ 4.13, డ్రాప్ అయితే 9.06. అమౌంట్ చూడండి ఎంత ఇచ్చినాడు, అందులో సర్జ్ కూడా లేదు అసలు. బట్ zomato ఎలాంటి ఆర్డర్ ఇచ్చినా కూడా మనం యాక్సెప్ట్ చేయాల్సిందే. ఒకవేళ మనం 2-3 ఆర్డర్లు రిజెక్ట్ చేసినాం అనుకోండి, సో మన అకౌంట్ అయితే బ్లాక్ చేస్తాడు వాడు. ఇక్కడ క్లియర్గా చూడొచ్చు మీరు, 11.4 కిలోమీటర్లు గాను మనకు వచ్చిన అమౌంట్ 125 రూపాయలు. హైలైట్ ఏంటంటే పికప్ మనం వెళ్ళిన 4 కిలోమీటర్లు అయితే తీసినాడు దాంట్లో నుంచి. గ్రేట్ అసలు zomato కదా. ఫైనల్లీ ZOMATOలో 6.1 అవర్స్ అయితే నేను పనిచేశాను. అందులో నేను 11 ట్రిప్స్ అలాగే 14 ఆర్డర్ అయితే చేశాను. దానికి నాకు వచ్చిన అమౌంట్ చూడండి 794 రూపాయలు. 562 ఆర్డర్ల అమౌంట్, అలాగే సర్జ్ వచ్చేసి 197 రూపాయలు ఇచ్చాడు అనమాట. ఆర్డర్లో కొన్ని సర్జ్ ఇచ్చాడు, కొన్ని సర్జ్ అయితే తీసేసినాడు ఆడు ZOMATOలో. అలాగే చూడండి చిన్న చిన్న ఆర్డర్లు, పెద్ద పెద్ద ఆర్డర్లు అంతా కలిపి మనకు వచ్చిన అమౌంట్ ఇంతే అనమాట. 6 గంటలు పనిచేసే వర్షంలో చాలామంది చెప్తుంటారు వర్షంలో పనిచేస్తే చాలా ఎక్కువ అమౌంట్ వస్తుందని, సో అవన్నీ ఫేక్. కొన్నిసార్లు అయితే అలాగే చాలా ఎక్కువ అమౌంట్ అయితే వస్తుంది, బట్ ప్రతిసారి అలాగే వస్తుందని అనుకోకండి. ఎందుకంటే ఇక్కడ మీరు చూడొచ్చు మొత్తం ప్రూఫ్తో సహా చూపిస్తున్నా అనమాట. సో చాలామంది ఏదేదో ఎక్స్పెక్ట్ చేస్తుంటారో అవన్నీ చేసుకోకండి. Thanks for watching. మళ్ళీ ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తా. అప్పటి వరకు సెలవు, బాయ్ బాయ్.